Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 34వ పాదము 34th పాద నేర్చుకుందాము. ఇష్టః అవిశిష్టః శిష్ఠేష్టః శిఖండీ నహుషః వృషః క్రోధః క్రోధకృత్కర్తా విశ్వబాహూః మహీధరః. ఇష్టః అందరికీ కూడాను ఇష్టుడు. ఇష్టుడంటే ప్రియమైనవాడు. ఎందుకు? పరమానంద స్వరూపుడు కాబట్టి అందరికీ కూడాను ఆయన అంటే ఇష్టం అన్నమాట. అసలు ఇష్టం లేని వారంటూ ఉండరు కాబట్టి ఇష్టః అని అంటారు. అవిశిష్టః విష్ణువు వేరుగా లేకుండా అందరిలోనూ తానే అంతర్యామిగా ఉన్నవాడు కాబట్టి అవిశిష్టః అని అంటారు. శిష్ఠేష్టః, శిష్ఠులు అంటే జ్ఞానులు, తత్వవేత్తలు. శిష్ఠేష్టః అంటే అటువంటి శిష్టులు, జ్ఞానులు, తత్వవేత్తలకి అందరికీ కూడా ఆయన ప్రియమైన వాడు, ఇష్టుడన్నమాట. జ్ఞానులకు ఇష్టుడు కాబట్టి శిష్ఠేష్టః అని అంటారు. శిఖండి, శిఖండము అంటే నెమలి పింఛమన్నమాట. నెమలి పింఛము సికపై దాల్చినవాడు. ఎప్పుడు దాల్చాడు నెమలి పింఛము? మనకు తెలుసు కదా, కృష్ణావతారంలో గోపాలని రూపంలో ఉన్నప్పుడు విష్ణువు తన కిరీటములో నెమలి పింఛాన్ని ధరించి ఉన్నవాడు కాబట్టి శిఖండి అని అంటారన్నమాట. నహుషః, నహ అంటే బంధించడము, నహుషః అంటే బంధించేవాడు. ఎవరిని దేనితో బంధిస్తున్నాడు? విష్ణువు ప్రాణులందరినీ కూడాను తన మాయతోటి బంధిస్తున్నాడు కాబట్టి నహుషః అని అంటారన్నమాట. వృషః ధర్మస్వరూపుడు, అందువలన వృషః అని అంటారు. క్రోధః క్రోధాన్ని హరించేవాడు. క్రోధం అంటే ఏంటి? కోపం. ఆ కోపాన్ని హరించేవాడు అంటే ఏం చేస్తాడాయన? సాధుజనులలో కోపము అనే అవలక్షణాన్ని నశింపజేసేవాడు. కోపం అనేది ఎప్పటికీ కూడా అవలక్షణమే, మంచి లక్షణము కాదు. అటువంటి అవలక్షణమైన కోపాన్ని హరిస్తాడు, తీసేస్తాడు కాబట్టి క్రోధః అని అంటారన్నమాట. క్రోధకృత్కర్త, క్రోధ స్వభావులైన, క్రోధ స్వభావులు అంటే కోపం, కోపంతో నిండిపోయినటువంటి వారు ఎవరు? దైత్యులు, రాక్షసులు, దుష్టులను, అటువంటి వారిని సంహరించేవాడు. కోపంతో నిండిపోయినటువంటి రాక్షసులను, దుష్టులను సంహరించేవాడు, వారిపైన విష్ణువు క్రోధం చూపించి ఆ క్రోధం కలవారిని నశింపజేసేవాడు. ధర్మరక్షణార్థం కోసం durga, కాళీ, వీరభద్రాది అవతారాలు ధరించినవాడు. విశ్వబాహూః విశ్వమే తన బాహువులుగా కలవాడు. విశ్వమంతా కూడా తన బాహువులుగా కలవాడుట. బాహువులు అంటే భుజములు. అంతటా తానే వ్యాప్తి చెంది ఉన్నవాడు కాబట్టి అంతటా తన బాహువులే కలిగిన వాడు, అన్నింటికీ కూడా ఆధారమై ఉన్నవాడు. ఆయన భుజములు అన్ని చోట్లకు విస్తరించి ఉన్నాయి అని చెప్పటం అన్నమాట. మహీధరః, మహీ అంటే భూమి, ధరః అంటే ధరించినవాడు, భూమిని ధరించినవాడు లేదా పూజలను స్వీకరించేవాడు, మనం చేసిన పూజలను స్వీకరించువాడు. మహి అంటే భూమి, ప్రార్థన అనే రెండు అర్థాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకని భూమిని ధరించినవాడు లేదా మనము చేసిన పూజలను స్వీకరించువాడు అని అర్థం వస్తుందన్నమాట. పాదం మొత్తము చదువుదాము. ఇష్టో అవిశిష్టః శిష్ఠేష్టః శిఖండీ నహుషో వృషః క్రోధః క్రోధకృత్కర్తా విశ్వబాహూర్మహీధరః. ఈ పాదాన్ని ఆశ్లేష నక్షత్రము రెండవ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే చాలా మంచిది. రేపు 35వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.